ఎవరైతే ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో ఆ ద్రోహులకు బుద్ధి చెప్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. అందుకనే ఈరోజు మనందరం కూడా ఎన్టీ రామారావు గారిని తలుచుకున్నప్పుడు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ. ఎన్టీఆర్ని తలుచుకుంటూనే ఎక్కడ లేని ధైర్యం వస్తుంది, ఎక్కడ లేని శక్తి వస్తుంది. ఆ శక్తితో ముందుకు పోతాం. తెలుగువారు ఆరాధించే ఏకైక దేవుడు ఎన్టీ రామారావు గారు. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడిన వ్యక్తి ఎవరు తమ్ముళ్ళు? ఎన్టీఆర్. అవునా కాదా? అలాంటి నాయకుడికి వారసులం మనందరం. అందుకని ఎన్టీ రామారావు గారు చేసిన కార్యక్రమాలు మీరు ఒక్కసారి చూస్తే చరిత్ర ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లోనే రెండు రూపాయల కేజీ బియ్యం, ఆహార భద్రత కోసం, ఆ రోజే రైతుల కోసం యాభై రూపాయలకే స్లాబ్ రేటు పెట్టి కరెంటు ఇచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీఆర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవే కాదు, ఈరోజు ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు ఇచ్చాడు. ఇంతేకాకుండా ఎన్నో వ్యవస్థల్ని మార్పు తీసుకొచ్చి సంస్కరణ తీసుకొచ్చినటువంటి సంస్కరణవాది నందమూరి తారక రామారావు గారు. ఈ దేశంలో పేదవాళ్లు ఉండవలసింది గుడిసెల్లో కాదు, పక్కా ఇళ్లల్లో ఉండాలని పక్కా ఇళ్లు నిర్మించింది ఎన్టీ రామారావు గారితోనే ప్రారంభమైంది. తమ్ముళ్ళు, వాళ్ళకు ఏ అక్కడ క్రాకర్స్ కాల్చే వాళ్ళకి చెప్తున్నా, అర్థం చేసుకోవాలి. చెప్పింది అర్థం కాకపోతే ఆర్గనైజర్ చెప్పాలి. ఎప్పుడు కాల్చాలో తెలియకపోతే ఎట్లా? ఇక్కడ రెండోసారి మళ్ళా పెట్టారు. అదే మాదిరిగా ఈ మహానాడే కాకుండా ఈ మహానాడు సందర్భంగా ఎన్టీఆర్ స్ఫూర్తి చంద్రన్న భరోసా కార్యక్రమం కింద నేను ఇక్కడికి వచ్చాను. నేను ఒకటే చెప్పడానికి వచ్చాను, మూడు సంవత్సరాలు కష్టపడ్డాం. ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి అవునని.
ఎక్కడ చూసినా సమస్యలు, లేని సమస్యల్ని సృష్టించారు, ప్రజలందరినీ ఇబ్బంది పెట్టారు. ఎవరైనా అడగాలంటే వాళ్ళందరినీ బెదిరించడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ భయభ్రాంతులయ్యారా లేదా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా, ఈ రోజు కూడా ఈ మీటింగ్కి వస్తే పుంగనూరులో మన వాళ్ళు రాకూడదని ఆంక్షలు పెట్టి మన నాయకుల పైన కేసులు పెట్టారంటే కాంగ్రెస్ దొంగల్లారా గుర్తుపెట్టుకోండి. నేను గాని కన్నెర్ర చేస్తే ఇంట్లో నుంచి బయట రారు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. పోలీసులను అడ్డం పెట్టుకుంటే ఏ విధంగా ప్రజా తిరుగుబాటు చేయాలో నాకు తెలుసు. ఈ విషయం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. భయపడతారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, భయపడతారా ఆడబిడ్డలు అడుగుతున్నా. మీ దోపిడీ ఆపితే మా మీద దాడులు చేస్తారా మీరు? మీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని ఎండగట్టి ప్రజలకు అండగా ఉంటే మా మీదనే కేసులు పెడతారా మీరు? నేను అడుగుతున్నా, ఈరోజు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు, పాదయాత్ర చేశాడు. నేనుగాననుకుంటే పాదయాత్ర చేసేవాళ్ళ తమిళ అయ్యేదాని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ప్రజాస్వామ్యవాదిని, ప్రజాస్వామ్యవాదిని కాబట్టి చేతగాని వ్యక్తిగా అనుకుంటే మాత్రం కబద్దార్ మీ గుండెల్లో నిద్రపోతా. ఏం తమ్ముళ్ళు, తిరుపతిలో రెండు వేల మూడులో ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద పెట్టారా లేదా? భయపడ్డానా నేను? దానికే భయపడకపోతే ఇప్పుడు భయపడతానా వీళ్ళకు? గౌరవం కోసం బ్రతికా, ప్రజల కోసం బ్రతికా, నీతి నిజాయితీగా బతికాం. telugu desam party ఎప్పుడు ప్రజల పార్టీ. అలాంటి పార్టీ ఆ రోజు ఊరూరు తిరిగి ముద్దులు పెట్టి ఇప్పుడు పిడి గుద్దులు గుత్తా ఉంటే అడగాల్సిన అవసరం ఉందా లేదా? నిలదీయాల్సిన బాధ్యత ఉందా లేదా? సమాధానం చెప్పవలసిన బాధ్యత మీకుందా లేదా? సమాధానం చెప్పకపోతే చెప్పించవలసిన కర్తవ్యం మన పైన ఉందా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ పనులు చేస్తా ఉంటే ఎక్కడికక్కడ దాడులు చేస్తే అందుకే వచ్చా. మొట్టమొదటిసారిగా మీరు ఒక్కసారి ఈ రోజు ఆలోచించండి.